ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తాయన్న సంకేతాలతో వైసీపీ అధినేత జగన్ అలర్ట్ అయ్యారు. బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో బలపడేందుకు జగన్ ప్రయత్నాలు ప్రారంభించారు. ముందుగా రాజధాని ప్రాంతంలో బలపడి అధికార పార్టీకి షాక్ ఇవ్వాలని జగన్ భావిస్తున్నాడు. ఇందుకోసమే తొలుత కృష్ణా జిల్లా నేతలు కొందరు చేరికకు జగన్ పచ్చజెండా ఊపేశారు. త్వరలోనే సీనియర్ నేతలకు జగన్ కండువా కప్పనున్నారు. ఈ మేరకు వైసీపీ సీనియర్ నేతలు కొందరు కృష్ణా జిల్లాలో మకాం వేసి సీనియర్ నేతలతో చర్చిస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో 16 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ 5 నియోజకవర్గాల్లో గెలిచింది. ఇందులో ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీని వీడి వెళ్లిపోయారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలు జలీల్ ఖాన్, పామర్రు ఎమ్మెల్యే ఉప్పులేటి కల్పన వైసీపీ నుంచి టీడీపీకి జంప్ అయ్యారు. దీంతో రాజధానిలో ప్రస్తుతం ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీకి ఉన్నారు. దీంతో రాజధాని ప్రాంతంలో కృష్ణా జిల్లాలో అధికార పార్టీకి చెక్ పెట్టాలంటే బలమైన నేతలు పార్టీలో చేర్చుకోవడమే మంచిదని జగన్ భావిస్తున్నాడు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసును పార్టీలో చేర్చుకుని ఒక వర్గాన్ని తమ వైపుకు వైసీపీ తిప్పుకోగలిగింది. విజయవాడ పట్టణంలో మరో బలమైన సామాజిక వర్గాన్ని ఆకట్టుకునేందుకు మరో మాజీ ఎమ్మెల్యేను వైసీపీ చేర్చుకుంది. వంగవీటి రాధా లాంటి వ్యక్తులున్న పార్టీకి పెద్దగా ఉపయోగపడడం లేదని జగన్ భావిస్తున్నాడు. దీంతో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు చేరికకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట.